హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం 8వ వచనాన్ని ఒకరు చదవండి. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయము 8వ వాక్యం. కార్యం ఆరంభము కంటే కార్యం యొక్క అంతము మేలు. అహంకారము గలవాని కంటే శాంతము గలవాడు శ్రేష్ఠుడు. జాగ్రత్తగా ఈ ప్రభు యొక్క మాటలు, మనతో మాట్లాడే మాటలు విందాం. ప్రియులారా గమనించండి, కార్యం యొక్క ఆరంభం కంటే కార్యము ముగింపు అనేది శ్రేష్టమైనదిగా ఉండాలని ప్రభు ఆశిస్తున్నారు. మనము జనవరిలో మనం కొత్త సంవత్సరంలో ప్రవేశించగానే ఒక తీర్మానం చేస్తారు చాలామంది దేవుడి దగ్గర. ప్రభువా, ఈ సంవత్సరం నీకు చాలా దగ్గరగా ఉంటానయ్యా, ఈ సంవత్సరం నీకు చాలా నేను సమీపంగా ఉంటాను ప్రభువా, నీ సన్నిధి విడవను ప్రభువా, మానను ప్రభువా, విడవకుండా వెంబడిస్తాను ప్రభువా. ఏమండి, నీ సన్నిధి విడిచిపెట్టను, నీకు ఎక్కడ నేను దూరం కాను అని కొన్ని తీర్మానాలు చేసుకొని దేవుని సన్నిధిలో సిద్ధపడతారు. రాను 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 కొన్ని దినాలు గడిచిన తర్వాత ఆ తీర్మానాలన్నీ కూడా పోగొట్టుకుంటారు. ఆ దేవుడితో చెప్పినటువంటి ఆ మాటలన్నీ పోగొట్టుకుంటారు. ప్రభుతో చెప్పినటువంటి ఆ మాటలన్నీ కూడా విడిచిపెడతారు. ఆరంభం ముఖ్యం కాదు, ముగింపు అనేది ముఖ్యం. ఆమేన్. ప్రభు నిన్ను క్రమంగా వెంబడిస్తాను, చక్కగా వెంబడిస్తానని తీర్మానం చేస్తారు జనవరిలో ఫస్ట్లో. మళ్ళీ డిసెంబర్ చివరికి వచ్చేసరికి, మధ్యలో డిసెంబర్ చివరికి వచ్చేసరికి చాలామంది ఎలా ఉంటారంటే, ఏమండి, క్రమక్రమంగా క్రమక్రమంగా వెనకబడిపోయిన స్థితి, ముందున్నవన్నీ పోగొట్టుకున్న స్థితి అన్నీ ఏర్పడతా ఉంటుంది. నేను చెప్తున్నాను, ఆరంభం ముఖ్యం కాదు, ఏం ముఖ్యం? ముగింపు ముఖ్యం అనండి. కార్య ఆరంభము కంటే కార్యం యొక్క అంతం, ముగింపు ముఖ్యం. హల్లెలూయా. ముగింపు ఎలా ముగిస్తున్నావు అన్నది దేవుడు చూస్తున్నాడు.
నువ్వు విశ్వాసంతో దేవుళ్ళలో ఉండటం ఫస్ట్ స్టార్టింగ్ విశ్వాసంతో ప్రభును హత్తుకొని ఉండటం కాదు, అది చివరి దాకా ఉండాలి. ఆమేన్ చెప్పండి. చివరి దాకా ప్రభును హత్తుకొని బ్రతకాలి, అది ప్రభు ఆశిస్తున్నాడు. ఆరంభం కంటే ఏమండి ముగింపు, నీ ముగింపు చివరి దాకా కూడా ప్రభు వచ్చే రాకడ వరకు కూడా, ఎప్పుడు వరకు? ప్రభు వచ్చే రాకడ వరకు కూడా నీ ముగింపు చక్కగా ఉండాలి. ఎక్కడ నువ్వు వెనకబడకుండా, ఎక్కడ ప్రభుకు దూరం కాకుండా ఆయనకి సమీపస్తురాలుగా సమీపస్తుడుగానే బ్రతుకుతూ ఉండాలి. ఆయన వెంబడిస్తూనే ఉండాలి. ఆయన వెంబడించడం ఎక్కడ వెనకబడకూడదు. ఆమేన్, హల్లెలూయా. బైబిల్లో మనం చూస్తే ఒక సౌలు ఆరంభం బాగుందండి. సౌలు రాజు ఆరంభం బాగుంది. రాను రాను చివరికి అతని యొక్క ముగింపు దేవుడే అతన్ని ఎడబాసాడట. అతని ముగింపు చివరికి బాగలేదండి. దేవుని యందు విశ్వాసం ఉంచినవాడు, దేవుని ఆత్మను పొందుకున్నవాడు, ఏమండి, దేవుని యందు ఆత్మ, దేవునిలో నడుస్తున్నటువంటి వాడు, ఆత్మను పొందుకున్నవాడు, విశ్వాసంతో జీవించినటువంటి వాడు, ఏమండి, చివరికి వచ్చేసరికి అతని ఆరంభం ఎలా ఉందంటే, ఏమంటే ముగింపు జీవితం మనం చూస్తే ఒకసారి ఆరంభం ఏమంటే అంత బాగుంది కదా, ముగింపు జీవితం వచ్చి మనం చూస్తే చాలా ఘోరంగా ఉంది. ప్రభువే అతన్ని విడిచిపెట్టేశాడంట. అతడు ఏం చేశాడంటే చివరికి అతని ముగింపు ఎలా ఉందంటే కర్ణ పిశాచుల దగ్గరికి వెళ్ళి విచారణ చేయటం మొదలు పెడుతున్నాడు. సోద చెప్పించుకుంటున్నాడు, సోద చెప్పించుకుంటున్నాడండి. ప్రభు అతనితో మాట్లాడలేదు, ప్రభు అతనితో మాట్లాడలేదు, సోది చెప్పించుకుంటున్నాడు. అలాంటి స్థితికి దిగజారిపోయాడు. చివరికి తొందరపాటుతనం వచ్చేస్తుంది, కొంచెం ఆగలేకపోతున్నా, వెయిట్ చేయలేకపోతున్నాడు. శామ్యుయేలు వచ్చే వరకు ఆగకుండా బలర్పణ అర్పించేయటం మొదలుపెట్టాడు. తొందరపాటుతనంతో దేవునికి వ్యతిరేకమైన కార్యాలన్నీ చేయటం మొదలుపెట్టాడు. చివరికంటండి దేవుడు అతని సింహాసనాన్ని తీసి దించి వేరే వారికి సింహాసనాన్ని దేవుడిచ్చాడట. ఆమేన్. ఎందుకంటే అతని యొక్క ఆరంభం బాగుంది కానీ ముగింపు బాగోలేదు. అందుకనే చెప్తున్నాను, కార్య ఆరంభం కంటే ముగింపు బాగుండాలి. హల్లెలూయా. మరొక సౌలు ఉన్నాడు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో. సౌలు అని పిలువబడి ఆయన పౌలుగా మార్చబడిన మరొక ఆయన మనం చూస్తాం బైబిల్లో. ఆయన ఎలా ఉన్నాడు? ఆరంభం బాగలేదు కానీ ముగింపు చాలా బాగుంది. ఆమేన్. ఆ సౌలుది ముగింపు చాలా బాగుంది. ఆరంభం ఎలాంటి వాడు అంటే మూర్ఖుడు. హలో, చూస్తున్నారా ఇటు? అతను ఎలాంటి వాడు చెప్పండి? మూర్ఖుడు.
దేవునికి అవిధేయుడు, అలాంటి మూర్ఖత్వంతో జీవిస్తున్న వ్యక్తి, దేవుని యొక్క బిడ్డలపైన శత్రుత్వాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తి ఆ సౌలు ఏమైనా చెప్పండి, దేవుడు అతన్ని దర్శించగా అలాంటి మూర్ఖుడు ఏమండి మారిపోయాడు. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి మూర్ఖుడు మార్పు చెందాడు. అతని జీవితం ఎలా ముగించబడిందంటే ప్రభువు కోసం ఏమంటే విస్తారమైన సంఘాలు కట్టాడు. ఆమేన్. విస్తారమైన సంఘాలు కట్టాడు. దేవుని కొరకు ప్రాణాన్ని పెట్టగలిగాడు, సింహాసనాన్ని పొందుకున్నాడు. ఆమేన్. ఇతనేమో ఈ సౌలు రాజేమో సింహాసనం పోగొట్టుకున్నాడు, అన్నీ పోగొట్టుకున్నాడు, దేవుడికి దూరం అయిపోయాడు. కానీ ఈ సౌలైతే ముగింపు ఎలా ఉందంటే ఆరంభం బాగాలేదు, కానీ ముగింపు చాలా శ్రేష్టమైనదిగా ముగించబడింది. ఆమేన్. దేవుని కొరకు, అతని కొరకు దేవుడు సింహాసనం దాచుంచాడు. అందుకనే మంచి పోరాటం పోరాడి తిని నా పరుగు తుదముట్టించి తిని విశ్వాసం కాపాడుకుంటే నా కొరకు నీతి కిరీటం సింహాసనం ఉంచబడింది అన్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని స్తుతించుదామండి. ఆమేన్. ప్రియులారా, మన ఆరంభం ముఖ్యం కాదు, ముగింపు చాలా ముఖ్యమై ఉన్నది. ముగింపు, చివరి ముగింపు శ్రేష్టమైనదిగా మన భక్తి విధానం ఉండాలి. ఆమేన్. అన్ని పొందుకొని అన్ని పోగొట్టుకున్న స్థితికి చాలామంది దిగజారిపోతుంటారు. ఈ సౌలు ఏమన్నా ఆరంభం బాగుంది, ముగింపు బాగలేదు మనం చూస్తున్నాం. కానీ ఆ సౌలుది ఆరంభం బాగలేదు, ముగింపు చాలా శ్రేష్టమైనదిగా ఉంది. ఆమేన్. చాలా శ్రేష్టమైనదిగా ఉంది. ఈ సౌలేమో అన్నీ ఏం చేశాడు చెప్పండి? పొందుకున్నవన్నీ పోగొట్టుకున్నాడు. ఆ సౌలేమో చెప్పండి తిరిగి అన్నీ పొందుకున్నాడు. ఆమేన్. మనం పొందుకునే వారంగా ఉండాలి కానీ పోగొట్టుకునే వారుగా ఉండకూడదు. ఆమేన్. ఈ సంవత్సరంలో, ఈ 2025 సంవత్సరంలో నువ్వు ఏవేవైతే పోగొట్టుకున్నావో అవన్నీ కూడా తిరిగి మనము పొందుకునేవారుగా ఉండాలి. 2026లో మనం అన్నీ పొందుకోవాలండి. ఈ 2025లో ఏవైతే పోగొట్టుకున్నామో ప్రభు అన్నీ పొందుకుంటానయ్యా, నేను పోగొట్టుకోను ప్రభు అని దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలండి? సరి చేసుకునే సమయం ఇది. ఆమేన్. సరి చేసుకుని మళ్ళీ మనం పరిశుద్ధపరుచుకునే సమయం ఇది. ఏవైతే పోగొట్టుకున్నామో సౌలు, ఈ సౌలు అన్నీ పోగొట్టుకున్నాడు ఈ సౌలు రాజు. కానీ ఆ సౌలు అనబడుతున్నటువంటి పౌలుగా మార్చబడిన ఆ వ్యక్తి, ఆ సౌలు అయితే గనక అన్ని పొందుకున్నాడు. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా. ఏమండి, చాలామంది ఈ రోజుల్లో అన్ని పోగొట్టుకుంటున్నారు. సింహాసనాన్ని పోగొట్టుకున్నాడు, సింహాసనాన్ని పోగొట్టుకున్నాడు. దేవుడు కృప చూపించి సింహాసనం ఇస్తుంటే సింహాసనాన్ని కూడా త్రోసిపుచ్చాడు. తనంతట తాను అవిధేయత చూపించిన వాడే త్రోసిపుచ్చుకున్నాడు. ఇక్కడ నీవు దేవుని సన్నిధిలో ఈ యొక్క సంవత్సరంలో ఏ ఏ విషయాల్లో దేవుని ఎడల అవిధేయత చూపించావు, ఏ ఏ విషయాల్లో అతిక్రమం దేవుడి ఎడల చూపించావు, చూడండి ఒకసారి. దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఆ విషయంలో మనం సరి చేసుకోవాలండి. ఆమేన్. సరి చేసుకోవాలి. ఏ ఏ విషయాల్లో మనం అవిధేయత చూపించాము, ఏ ఏ విషయాల్లో మనం ఏమండి దేవుని ఎడల మాటకు, దేవుని యొక్క మాటకు మీరినటువంటి వారంగా దేవుని మాటను త్రోసిపుచ్చాము, ఆ విషయాలు మనం సరి చేసుకొని విధేయత చూపుతాను ప్రభువా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకొని మరలా దేవుని కృపను కోరుకోవాలి మనం. ఆమేన్. సింహాసనం ఎక్కించేది దేవుని కృప. దేవుని కృప ద్వారా మనం సింహాసనం ఎక్కించబడతామండి. చాలామంది పాపము అధిక మొగుట చేత ఏమవుతుందంటే తమ పొందుకున్నవన్నీ కూడా పోగొట్టుకొని భ్రష్టులైపోతున్నారు. పొందుకున్నవన్నీ పోగొట్టుకున్న వాళ్ళ భ్రష్టులు అంటారు. దేవుడు మరలా కృపిచ్చి వారికి సహాయం చేయాలనుకుంటున్నాడు. తిరిగి మరలా మనం కృపను పొందుకొని ప్రభువా పోగొట్టుకున్నాయని నేను తిరిగి సంపాదించుకుంటానని ప్రార్థన చేసుకొని దేవుని సన్నిధిలో సరి చేసుకునే సమయం ఇది. ఆమేన్. ప్రభువా, ఏవేవైతే నేను పోగొట్టుకున్నానో తిరిగి అవన్నీ పొందుకుంటాను. విశ్వాసం పోయిందా? ప్రార్థన జీవితం పోయిందా? పరిశుద్ధ జీవితం పోయిందా? ఏమండి, దేవుళ్ళ ఎదుగుదల పోగొట్టుకున్నావా? ఏ ఏ విషయాల్లో నువ్వు బలహీనమైపోయి ఉన్నావో ఈ 2025 సంవత్సరంలో తిరిగి ప్రభు సన్నిధిలో నూతన పరుచుకునే సమయం ఇది. తిరిగి ఆయన సన్నిధిలో పరిశుద్ధపరుచుకునే సమయం ఇది. తిరిగి మరలా సంపాదించుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుని పొందుకునే సమయం ఇది. ఆమేన్. కృపనిస్తాడు ఆయన, కృపనిస్తాడు. కృప వలన సింహాసనం స్థాపించబడుతుందండి. కానీ ఈ సౌలు త్రోసి వేసుకున్నాడు. చూడండి, సామెతల గ్రంథంలో 20 అధ్యాయము 28వ వచనంలో రాయబడింది, కృప వలన సింహాసనం మనకు అనుగ్రహించబడుతుందట.
కృపాసత్యములు రాజును కాపాడును.
కృపా సత్యములు రాజును కాపాడును.
కృప వలన అతడు తన సింహాసనమును స్థిరపరచుకొనును.
కృప వలన అతడు తన సింహాసనము స్థిరపరుచుకొనును.
స్థిరపరచుకొనును.
ఆమేన్. ఈ రాజు ఎటు పోయాడు? హల్లెలూయా. కృప వలన సింహాసనం స్థిరపరచబడును. అందరు చెప్పండి, కృప వలన సింహాసనం స్థిరపరచబడును. దేవుడు స్థిరపరిచాడు, సింహాసనం ఇచ్చాడు. బైబిల్లో మనం దావీదు చూస్తాం. దావీదు సింహాసనం పొందుకున్నాడు. ఈ సౌలేమో సింహాసనాన్ని పోగొట్టుకున్నాడు. అవునండి.
కృప అతన్ని బలపరిచింది. కృపను మనం వేడుకున్నప్పుడు ప్రభు మనకు సహాయం చేసేటువంటి వాడుగా ఆయన ఉంటున్నాడు. హల్లెలూయా. ఆ కృప వలన సింహాసనాన్ని స్థాపించబడుతుంది. కృప వలన సింహాసనం మనం పొందుకుంటాం. ఆ కృపను మనకిచ్చేటువంటి దేవుడుగా ఉన్నాడు. చాలామంది దేవుని కృపను ఏమండి పాడు చేసుకుంటున్నారు. చాలామంది దేవుని కృపను ఏమండి దుర్వినియోగపరుస్తున్నారని ఏమండి యూదాపత్రికలో ప్రభు రాసుంచాడు. చూడండి, యూదాపత్రిక 4వ వచనం.
ఏలయనగా కొందరు రహస్యముగా జొరబడి ఉన్నారు.
కొందరు రహస్యముగా జొరబడి ఉన్నారు.
వారు భక్తిహీనులై మన దేవుని కృపను కామతురత్వమునకు దుర్వినియోగపరచుచు మన అద్వితీయ నాథుడును ప్రభువునైన యేసుక్రీస్తును విసర్జించుచున్నారు.
వారు భక్తిహీనులై చూసారా, గమనించండి, చాలామంది భక్తిహీనులైపోతున్నారు. ఏమైపోతున్నారండి? భక్తి పోయి భక్తిహీనులుగా మార్చబడుతున్నారు. ఈ సంవత్సరంలో భక్తి తగ్గిన సందర్భాలు ఏ ఏ విషయంలో ఉన్నాయో నిన్ను నీవు సరి చేసుకునే సమయం. భక్తి తగ్గిన వాళ్ళని ఏమంటారు చెప్పండి? భక్తి తగ్గిన వాళ్ళని ఏమంటారు? భక్తిహీనులు అంటారు. భక్తిహీనులైన సందర్భాలు దేవుని సన్నిధిలో ఒప్పుకొందుముగాక. ప్రభువా, నీ సన్నిధిలో సరైన భక్తి చేయలేని స్థితిలో ఉన్నానయ్యా, క్షమించండి అయ్యా అని ఆయన సన్నిధిలో ఒప్పుకొని సరి చేసుకొని సరైన భక్తి మనము చేయాలి. భక్తిహీనులై చాలామంది దేవుని కృపను పోగొట్టుకుంటున్నారు. దేవుడు కృపిస్తుంటే ఆ కృపను ఏం చేస్తారంట? అక్కడ రాయబడింది, ఏం చేస్తున్నారంటండి? దుర్వినియోగం చేస్తున్నారంటే దాన్ని త్రోసిపుచ్చుకుంటున్నారు, పోగొట్టుకుంటున్నారు. ఆ కృపను త్రోసిపుచ్చుకుంటున్నారు. దేవుడు కృపిస్తుంటే కృపిస్తున్నాడు. నువ్వేవైతే పొందుకున్నావో, కలిగి ఉన్నావో అవన్నీ ఏమండి పోగొట్టుకున్న స్థితిలో ఉంటే అవన్నీ తిరిగి పొందుకోవటానికి దేవుడు కృపను, సహాయాన్ని మనకి చేస్తూ ఉంటున్నారు ఆయన. ఆమేన్. మనం పోగొట్టుకున్నటువంటి భక్తి జీవితం అంతా తిరిగి ఆ కృప ద్వారా దేవుడు మన సన్నిధిలో పొందుకోవాలి. ఆయన పాదాలు పట్టుకొని వేడుకోవాలి, యేసయ్యా నీ కృపను నాకు దయచేయండి. 2025 వలె 2026 సంవత్సరం నాకు ఉండకూడదు ప్రభువా, ఒక నూతనంగా ఉండాలయ్యా, అదొక అద్భుతంగా ఉండాలి ప్రభువా అని ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేసుకోవాలి. ఆమేన్. ప్రార్థన చేసుకోవాలి, తీర్మానం చేసుకోవాలి ఆయన సన్నిధిలో. ఏమండి, దేవుని యొక్క సన్నిధిలో ఏమండి, బైబిల్లో సంసోన్ చూడండి, సంసోన్ ఉన్నాడు. సంసోను అతని యొక్క ఆరంభం చాలా బాగుంది, ఆరంభం చాలా బాగుంది. బండనే యేసుక్రీస్తులో ఉన్నవాడుగా ఉన్నాడు.
బండన యేసుక్రీస్తులో దాచబడ్డాడు సంసోను. ఆత్మను పొందుకున్న వ్యక్తి సంసోను. ఏమండి, సింహాన్ని చీల్చేసిన వ్యక్తి సంసోను. సింహం అంటే సాతాను, సాతాన్ని జయించిన వ్యక్తి. అలాంటి స్థితిలో ఉన్నవాడే ఒకరోజు ఏమైపోయాడు చెప్పండి? బలహీనుడైపోయాడు. పొందుకున్నవన్నీ పోగొట్టుకున్నాడు. దెలీలా అనేటువంటి సాతాను చేతిలో ఏమండి జయిస్తూ జయిస్తూ దేవుడితో సహవాసాన్ని సరిగా గడపనప్పుడు బలహీనమైపోయి సాతాను చేతిలో చిక్కిపోతారు. ఆమేన్. దేవుడి సన్నిధికి దూరం అయిపోయి సాతాను చేతిలో చిక్కిపోతారు. ఈ మాట వినండి. ఈ సంవత్సరంలో నువ్వు ఏ విషయంలో సన్నిధికి దూరం అయిపోయావో ఒకసారి నిన్ను పరిశీలన చేసుకోవాలి. సన్నిధికి దూరం కాకుండా నిన్ను నువ్వు దేవుని సన్నిధిలో అప్పగించుకుందువు గాక. ఆయన సన్నిధికి దూరం అయిపోతే నువ్వు సాతానికి చుట్టమైపోతావు, సాతానికి నువ్వు ఫ్రెండ్ అయిపోతావు, సాతానికి నువ్వు చోటిచ్చినట్టే. వాడు నీలో జరపడతాడు, వాడు నిన్ను బలహీనపరుస్తాడు, దేవుని రాజ్యానికి హక్కుదారుడు కాకుండా చేస్తాడు. దేవుని బిడ్డారా గమనించండి, ఆరంభం బాగానే ఉంది సంసోంది, ముగింపు వచ్చేసరికి బాగోలేదండి, అన్నీ పోగొట్టుకున్నాడు. సౌలుని ఎడబాసినట్టుగానే దేవుడు ఏమంటే సంసోను కూడా దేవుడు ఏం చేశాడట? ఎడబాసి అతనికి దూరం అయిపోయాడట. ఎడబాసిన అన్న సంగతి అతనికి తెలియలేదట. చాలామంది అనుకుంటారు మాతో ఉన్నాళ్లే దేవుడు అనుకుంటారు, కానీ దేవుడు మనతో ఉన్నాడు అనుకుంటాం, కానీ ఆయన మనకి దూరంగా ఉంటాడు. ఆయన ఎప్పుడు దూరంగా ఉంటాడంటే దేవునితో నువ్వు సరైన సహవాసం, సంబంధం లేకుండా, సన్నిధికి దూరమై, ప్రార్థన లేకుండా, వాక్యం లేకుండా, ఏమండి భక్తిహీనురాలుగా భక్తిహీనుడుగా మారిపోతే, భక్తి నీకు తగ్గిపోతే ప్రభు యందు ఏమండి అపవాదికి చోటు ఇచ్చేసినట్టే. కాబట్టి వాడు నిన్ను బంధించేస్తాడు. కాబట్టి వాడు బంధకాల్లో చిక్కుపోయి ఉంటే మనం ఆ బంధకాల్లోంచి మనం విడుదల పొందాలి. ప్రార్థన చేసుకుని విడుదల పొందాలి దేవుని సన్నిధిలో మనం. ఆమేన్. మనం ప్రార్థన చేసుకుని అయ్యా నీ కృప దయచేయండి ప్రభువా అని ఆయన సన్నిధిలో మొరపెట్టుకోవాలి. ఆత్మానుసారే ఏమైపోయాడు? శరీరానుసారి అయిపోయాడు. చెప్పండి, ఎలాంటి వాడు? ఆత్మానుసారుడైనటువంటి సంసోను ఏమైపోయాడు? శరీరానుసారిగా మార్చబడ్డాడు. మొదట ఆత్మానుసారంగా ఆరంభించి మన ముగింపు శరీరానుసారంగా చెప్పండి ముగించుదుమా? సంపూర్ణులుగా మనం మారాలా? శరీరానుసారంగా సంపూర్ణులు అవుతున్నారా? అలా కాకుండా మిమ్మల్ని మీరు జాగ్రత్త పరుచుకుందురుగాక. ఆయన సన్నిధిలో జీవితాన్ని చక్కపరుచుకుందుముగాక. ఈ సంవత్సరాంతంలో చివరి మాటల కొంత సమయం మనకుంది. ఆమేన్. కొన్ని నిమిషాలే మన ఎదుట ఉంది. కొత్త సంవత్సరం మనం ప్రవేశించబోతున్నాం.
ఏమండి, ప్రభు మనకు అవకాశం ఇస్తున్నాడు. మనం ఒకవేళ ఈ సంవత్సరంలో శరీరానుసారంగా బ్రతుకుతూ జీవిస్తూ పరిపూర్ణులు, ఆ విధంగా పరిపూర్ణులు అవుతున్నామా, ఆత్మానుసారంగా పరిపూర్ణులు అవుతున్నామా, ఎలా జీవిస్తూ ఉన్నాం, ఎలా జీవించాం అన్నది మనం పరిశీలన చేసుకోవాలి. మనం దేవుడు అవకాశం ఇస్తున్నాడు. ఆమేన్. సరి చేసుకోవడానికి మరోసారి దేవుడు అవకాశం మనకిస్తున్నాడు. సొలొమోను జీవితం కూడా ఆరంభం బాగానే ఉంది, కానీ ముగింపు చెప్పండి. సొలొమోను జీవితం కూడా ఆరంభం బాగానే ఉంది, ముగింపు బాగోలేదు. ఆరంభం మంచిగుంది. జ్ఞానం కావాలంటే దేవుడి దగ్గర ప్రార్థన చేస్తే దేవుడు అతనికి ఏమిచ్చాడండి? ఓ విశేషమైన జ్ఞానం ఇచ్చాడు. ఆ ప్రజలందరినీ వేల లక్షల మంది ప్రజలను పాలించే జ్ఞానం ఇచ్చాడు. 1000 దహన బలులు అర్పించాడు దేవుడికి. ఎన్నో ఎన్నో ప్రభు కోసం చేశాడు. దేవుని మందిరం కట్టాడు. ఏం కట్టాడండి? గట్టిగా చెప్పండి. గొప్ప మందిరం కట్టాడు దేవుడి కోసం సొలొమోను. అన్ని కట్టాడు. చివరికి అన్య స్త్రీలను పెళ్లి చేసుకొని, ఎవరిని? అన్య స్త్రీలను పెళ్లి చేసుకొని వాళ్ళ సేవించే వాళ్ళ దేవతల వైపు ఆ స్త్రీలు అతని హృదయాన్ని తిప్పేశారంట. చూడండి ఎంత ఘోరం అండి. అంటే ఇప్పుడు ఆరంభం బాగానే ఉంది, కానీ సొలొమోను ఎవరు కొడుకు? దావీదు ఎలాంటోడు? అలాంటి భక్తుడు. అలాంటి భక్తుడు గర్భంలో ఎవరు పుట్టారు? సొలొమోను పుట్టాడు. అతను కొడుకేనా ఇతను అన్నట్టుగా ఉంటుందన్నమాట. కానీ ఆరంభం బాగానే ఉంది కానండి, దావీదు కట్టలేని మందిరం ఎవరు కట్టారు? సొలొమోను కట్టాడు. ఏమండి, రక్తాన్ని చిందించావు కనుక దావీదు నీ కుమారుడు చేత నేను మందిరం కట్టిస్తానని కట్టించాడు కదండి సొలొమోను చేత. కానీ కట్టినా కానీ అతని జీవితం చివరికి వచ్చేసరికి సరిలేదట. ఆమేన్. ఏమండి, అన్ని దేవతల వైపు హృదయాలు తిప్పబడ్డాయి, అతని హృదయం తిప్పబడింది. అన్ని స్త్రీలు వివాహం చేసుకున్నాడు. అంటే లోకం అతనిలోకి వచ్చింది. ఏమొచ్చింది? లోకానికి చోటిచ్చాడు, సాతానికి చోటిచ్చాడు. చివరికి వచ్చేసరికి ఆరంభం బాగానే ఉంది కానీ ముగింపు బాగాలేదు. సౌలుది ఆరంభం బాగుందిగా, ఆరంభం బాగుంది, ముగింపు బాగలేదు. సంసోన్ది ఆరంభం బాగుంది, ముగింపు బాగలేదు. అలానే సొలొమోన్ది ఆరంభం బాగుంది కానీ ముగింపు బాగోలేదు. ఆ సౌలుది ఆరంభం కొంచెం బాగలేదు కానీ ముగింపు చాలా అద్భుతంగా ఉంది. ఆమేన్. ముగింపే శ్రేష్టమైనదిగా ఉండాలి. హల్లెలూయా. బైబిల్లో చూస్తే ఏలియా ఎలీషాలు చూస్తాం కదండి. ఏలియా కంటే ఎలీషా అద్భుతమైన అనుభవాలు కలిగి ఉన్నాడు. స్తోత్రం చెప్పండి. ఏలియా కంటే ఎలీషా రెండంతల ఆత్మ పొందుకోవాలని దేవుని సన్నిధిలో ఆశపడ్డాడు. చూడండి అతను లేక ఉన్న తపన చూడండి. కానీ ఎలీషాకి మరొక శిష్యుడు ఉన్న గెహాజీ. ఏమండి, ఎవరు? గెహాజీ. గెహాజీ ఎలీషా ఏమో ఆత్మ సంబంధిగా ఉంటూ ఉన్నాడు, ఈ గెహాజీ ఏమో భూ సంబంధిగా మారాడు.
ఇప్పుడు నయమాను పోగొట్టుకున్న కుష్ఠరోగం ఉంది చూసారండి. నయమాను కుష్ఠరోగంతో ఎలీషా దగ్గరకు వస్తే ఆ యోర్దాన్ నదిలోకి వెళ్ళి మునుగయ్యా అంటే 7 సార్లు మునిగి లేవగానే బాగుపడిన తర్వాత కృతజ్ఞతగా కానుక తీసుకొచ్చాడంట. ఆ కృతజ్ఞతగా కానుక తీసుకొచ్చి ఇవ్వబోతుంటే నాకొద్దు నాకొద్దు అని చెప్పని చెప్పాడట. చెప్పగానే ఈ పక్కనున్న గెహాజీ ఏమంటాడండి, అరే రే తీసుకొచ్చినటువంటి అర్పణ వద్దంటాడేంది అని చెప్పేసి అని ఈ గెహాజీ దాని మీద మనసు కలిగిన వాడై ఏమండి మొత్తానికి అది తెచ్చుకొని ఏమండి అది తెచ్చుకొని ఆ ఇంట్లో ఒక చోట భద్రం పరుచుకుంటాడు. ఏమి ఎరగనట్టు మరలా వచ్చి ఎలీషా పక్కన నిలబడతాడు. అంటే ఎలా మారిపోయాడంటే చూడండి, అప్పుడు ఎక్కడికి వెళ్ళొచ్చావు అని ఎలీషా అడిగితే అప్పుడు గెహాజీ అంటాడు, నేను ఎక్కడికి వెళ్ళలేదు ఇక్కడే ఉన్నానే అంటాడు. అయితే అప్పుడు నీతో కూడా నా మనస్సు రాలేదా అంటాడు. అయితే ఇప్పుడు నయమాను పోగొట్టుకున్న కుష్ఠరోగం నువ్వు నీ కుటుంబం తరతరాలు పొందుకుందరుగాక అన్నాడండి. వామ్మ, అంత ఘోరం అండి, ఎంత ఘోరం. అతను అతని కుటుంబం తరతరాలు ఆ శాపాన్ని పొందుకుంది. చూడండి, ఎలీషా ఏమో ఆత్మతో ఆత్మ సంబంధిగా ఆత్మతో నింపబడిన వాడుగా బ్రతుకుతూ ఉంటే అతని శిష్యుడైన గెహాజీ ఎలా ఉన్నాడండి? భూ సంబంధిగా బ్రతుకుతున్నాడు, భూ సంబంధిగా బ్రతుకుతున్నాడు, దురాశలు కలిగిన వాడుగా బ్రతుకుతున్నాడు. ఏమండి చూసారా, ఇతని జీవితం ఎలా ఉంది, ఇతని జీవితం ఎలా ఉంది? ఏమండి ప్రియులారా గమనించండి. ఈ సంవత్సరాంతంలో మన జీవితాలు మన పాపములు మనం ఒప్పుకున్న యెడల ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు గనుక మన పాపముల నుంచి మన సమస్త దుర్నీతి నుండి మనల్ని ఆయన విడిపించే దేవుడుగా ఉన్నాడు. ఆమేన్, ఆమేన్. చూడండి, యోహాను మొదటి పత్రిక, యోహాను మొదటి పత్రిక బైబిల్ తెరిచి అందరూ చూడండి. ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు. 1వ అధ్యాయము 8వ వచనం చదవండి.
మనము పాపం లేని వారమని చెప్పుకొని ఎడల
మనము పాపము లేని వారు చెప్పుకొనుని ఎడల
మనలను మనమే మోసపుచ్చుకుందుము, మరియు మనలో సత్యముండదు. మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల,
మన పాపములు మనం ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును.
ఆయన నమ్మదగిన వాడును, నీతిమంతుడును కనుక, ఆయన మన పాపములను క్షమించి, సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును.
అలాగనే 6, 7 వచనాలు కూడా మనం చదువుదాం.
ఆయనతో కూడా సహవాసం గలవారమని చెప్పుకొని చీకట్లో నడిచిన ఎడల మనం అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము.
జరిగింపుకుందుము.
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము,
అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనము వెలుగులో నడిచిన ఎడల
మనమును వెలుగులో నడిచిన యెడల, మనము అన్యోన్య సాహసము గలవారమై
మనము అన్యోన్య సహవాసం గలవారము ఉందుము.
ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము,
ఆయన కుమారుడైన యేసు రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును.
ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును.
హల్లెలూయా. ప్రియులారా గమనించారా? ఆయనతో మనం సహవాసము చేసిన ఎడల, ఆయనతో సహవాసం చేస్తే వెలుగులో మనం ఉంటామట. దేవునికి స్తోత్రం. ఆయనతో అన్యోన్య సహవాసం గలవారమై ఉంటాం. ఆయన కుమారుడైన యేసు రక్తం మన ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. గట్టిగా స్తోత్రం చెల్లిద్దాం. కాబట్టి ఆయనతో మనకి సహవాసం కావాలి, ఆయనతో సహవాసం కావాలి. మోకరించండి ప్రతి వారు కూడా ఆయన సన్నిధిలో, ప్రభువా నీ సన్నిధిలో నేను వేడుకుంటున్నాను ప్రభువా అని ఆయన సన్నిధిలో మోకరించండి ప్రతి వారు. ప్రభువా అయ్యా నీతో అన్యోన్య సహవాసం కలిగి నేను ఉంటున్నాను, నా పాపాలని సన్నిధిలో ఒప్పుకుంటున్నానని ప్రతి వారిని మోకరించి ప్రార్థన చేసుకుందాం. ప్రభువా యేసయ్యా తండ్రి నీ సన్నిధిలో నాయన అయ్యా నా కార్య ఆరంభం కంటే ముగింపు శ్రేష్టమైందిగా ఉండాలి ప్రభువా, ముగింపు శ్రేష్టమైందిగా ఉండాలి నాయన. ప్రతి వారు దేవుని సన్నిధిలో సరి చేసుకుంటూ ప్రభు సన్నిధిలో ఒప్పుకుందాం. హల్లెలూయా. ఆరంభం ముఖ్యం కాదు, ముగింపు ముఖ్యము. అన్ని పొందుకున్న మనం అన్ని పోగొట్టుకున్న స్థితిలోకి దిగజారిపోకూడదు. సింహాసనం ఎక్కిన మనం సింహాన్ని త్రోసిపుచ్చుకోకూడదు. కృప పొందిన మనం కృపలకు దూరమైపోయే వారంగా మనం మారకూడదు. ఆత్మను మరలా కృపను, అభిషేకాన్ని, మరలా దేవుని మహిమను, మరలా దేవుని శక్తిని, మరలా దేవుని యొక్క కార్యములను మరలా మనం చూచువారంగా మనం మార్చబడాలి. ఆయన సన్నిధిలో తిరిగి మరలా సంపాదించుకుందాం, మరలా పొందుకుందాం దేవుని సన్నిధిలో, మరలా తిరిగి పొందుకుందాం దేవుని సన్నిధిలో. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కృప, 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 కృప కలుగునుగాక, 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 కలుగునుగాక. రిఖనమశకదరబాబా రిబాబాబాబాబాబా. పోగొట్టుకున్నవన్నీ తిరిగి నువ్వు పొందుకోవాలి. దేవుని కృపని కృప, దేవుని కృప నిన్ను బలపరుస్తుంది. ఆయన కృప నీకు సహాయం చేస్తుంది. ఆయన కృప నిన్ను బలపరుస్తుంది.
ఆయన కృప నీకు సహాయం చేస్తుంది. ఆయన సన్నిధిలో నోరు తెరువు. ప్రభువా, నీ సన్నిధిలో ఒప్పుకుంటున్నానయ్యా, నా ఆరంభం ముఖ్యం కాదు, ముగింపు ముఖ్యం అంటున్నారయ్యా. అయ్యా, ఎక్కడ నేను భక్తిహీనత నా జీవితంలో వచ్చిందో, ఎక్కడ నేను పొందుకుని పోగొట్టుకున్నాను, ఎక్కడ నేను భ్రష్టుడైపోయిన స్థితిలో నేనున్నాను, ప్రభువా నీ సన్నిధిలో ఒప్పుకుంటున్నాను, సరి చేయండి, క్షమించండి అయ్యా అని చెప్పండి. అందరూ నోరు తెరిచి చెప్పండి, యేసయ్యా క్షమించండి. నీకు అవకాశం ప్రభు ఇస్తున్నాడు. యేసు సన్నిధిలో ఒప్పుకో, క్షమించండి అయ్యా, నన్ను శుద్ధీకరించండి అయ్యా, నన్ను పరిశుద్ధపరచండి అయ్యా, అయ్యా నన్ను కడగండి ప్రభువా, నీ రక్తంతో కడగండి నాయనా. గ్లోరీ. ఓ రక్తం, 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 రక్తం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. బహు దుఃఖములో మునిగే నే చెమట రక్తముగా, బహు దుఃఖము చెమట రక్తముగా మారనే యేసు రక్తము. దేవుని రక్తం నీపై ప్రోక్షించబడే సమయం ఇది. ఆయన సన్నిధిలో మరోసారి సరి చేసుకునే సమయం ఇది. ఆమేన్. యేసు రక్తము, రక్తము, యేసు రక్తము, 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 అమూల్యమైన నిష్కలంకమైన.